3 గంటలు దాటింది మేము లైన్లోకి వచ్చి, దర్శనం లైన్లోకి వచ్చి. దర్శనానికి వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయాం అనమాట. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ
తుడిచిన తర్వాత పడతలేదు.
శివాయ నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కేదార్నాథ్లో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆ స్వామివారిని దర్శనానికి అయితే వెళ్తాం మనం. ఇక్కడ భాస్కర్ని చెప్తారు రెండు మాటలు వినండి.
ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం. అందరూ వేడి నీళ్ళు స్నానం చేసాం హిమాలయాల్లో. ఇంకొక గంట 2 గంటల్లో దర్శనం అయిపోవచ్చు. అయిపోతే మళ్ళీ తిరిగి మళ్ళీ నడక మొదలు పెడతాం. ఖచ్చితంగా సాయంత్రానికి ఏదో రకంగా సోనప్రయాగ వెళ్ళేటట్టు అందరూ ట్రైన్ చేస్తాం. మీరు మట్టికి వస్తే మట్టికి హెలికాప్టర్ బుక్ చేసుకోండి అమ్మా.
గుర్రాలు ఎక్కడానికైనా సిద్ధమే,
ఇప్పుడు చాలా రిస్క్ ఉంది,
హెలికాప్టర్ కానీ గుర్రాలు కానీ కొద్దిగా తట్టుకోగలంటే గుర్రాలు మట్టుకు ఎక్కండి ఖచ్చితంగా.
నడవాలంటే ఇప్పుడు కష్టంగా ఉంది.
అసలు మ్యాక్సిమం నేను అస్తమానం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
ఇది 50 రూపాయలు గురు.
ప్రసాదాలు తీసుకుంటున్నాం, బేరం ఆడుతున్నాడు అన్న.
ప్రసాదాలు 200 300 చెప్తున్నారు.
ఫ్రెండ్స్, కేదార్నాథ్ దర్శనానికి అయితే లైన్ చూడండి ఎలాగుందో. ఆల్రెడీ దాదాపు 3 గంటల నుంచి లైన్ ఆగి ఉందంట. ఎందుకంటే మన ఫస్ట్ బ్యాచ్ ఆల్రెడీ దర్శనంలోనే ఉండిపోయారు. మనం నిదానంగా హ్యాపీగా వెళ్తున్నాము. హర హర మహాదేవ్ శంభో శంకర్, ఓం నమ శివాయ. Welcome to Kedarnath. Friends, ఇప్పుడు మనం ఎక్కడ ఉంటే కేదార్నాథ్ దర్శనం లైన్లో ఉన్నాం అనమాట. దర్శనం లైన్లో వెళ్తూ ఇలాంటి అద్భుతమైన ప్రకృతిని అయితే ఆస్వాదించగలం అనమాట. చాలా అద్భుతంగా అయితే అద్భుతంగా ఉంది. ఏదైనా ఆ శివయ్య దాదాపు ఇన్ని కిలోమీటర్లు ఆయన ఎలవడం ఏంటి, మనం అందరం కాలినడకన ఆయన దర్శించుకోవడానికి రావడం ఏంటి, అసలు చాలా అద్భుతం అండి దర్శనం అయితే. బాగా కొండెక్కినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడల్లా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే చాలు, అసలు మనకి ఏం తెలియట్లా. ఎందుకంటే లోపల నరనరాలు ఆ విధంగా పనిచేస్తున్నాయి అనమాట. ఆక్సిజన్ లెవెల్స్ అన్ని బాగా సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే ఉండుండి క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. అది ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉందో మొత్తం లొకేషన్స్ అంతా. ఇటు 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 కానీ బ్రిడ్జ్ కానీ ఇవి కానీ చాలా వేరే లెవెల్. ఇదిగోండి దర్శనానికి వెళ్ళడానికి లైన్ అనమాట. ఇది తక్కువలో నాకు తెలిసి 4 నుంచి 5 గంటలు అయితే టైం పడుతుంది అనమాట దర్శనం అవటానికి. మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలాసేపు అవుతుంది వెళ్ళి, అంటే వాళ్ళు 11 ఆ టైంకి, 11 పావుతకు 12 ఆ టైంకి వెళ్ళారు. ఇప్పటికీ ఇంకా వాళ్ళకి దర్శనం అవ్వాల.
మేమేమో హాయిగా చక్కగా మంచిగా ఫ్రీగా అంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని, అంటే దేవుణ్ణి ఇప్పుడు మనం నీరసంగా ఉంటే దేవుణ్ణి మనం కల్లారా చూడలేం కదా, అందుకని కాసేపు రెస్ట్ తీసుకొని వేడి నీళ్ళతో స్నానం అయి చేసి అప్పుడు ఆ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మట్టికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పొరపాటున మట్టికి అయితే హెలికాప్టరు, లేదంటే గుర్రాలు, కాలి నడకనైతే వద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అది చాలా అనుభవంతో చెప్తున్నాను. నేను అనుభవించాను. ఆక్సిజన్ లెవెల్స్ అయితే ఒక్కసారిగా పడిపోతే ఉక్కిరిబిక్కిరి అయిపోతే చచ్చిపోతామేమో అని అంటే భయం వేసేస్తుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ దర్శనం లైన్ చూసారా ఎంతమంది ఉన్నారు జనం. ఈ జనంతో పాటు మేము కూడా. సగంలో గుర్తుకొచ్చింది నాకు, మీరు కేదార్నాథ్ యాత్రకు వచ్చేటప్పుడు ఏంటంటే హారతకర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి కంపల్సరీ తెచ్చుకోండి. ఎందుకంటే మేము తేపడం, నేను అందుకనే ఇంత సఫర్ అవడానికి కారణం అదే. హారతకర్పూరం బిళ్ళలు ఉన్నాయనుకోండి, ఆ వాసన పీలితే ఆక్సిజన్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది అనమాట. మర్చిపోకుండా ఆ కర్పూరం అయితే తెచ్చుకోండి, ఓకేనా. ఒక క్లాత్లో కట్టుకొని లాగారనుకోండి ఆక్సిజన్ లెవెల్ కంట్రోల్ అవుతూ ఉంటుంది, ఓకేనా, మర్చిపోకండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ. దర్శనం లైన్లోకి వచ్చి 45 మినిట్స్ అయితే అవుతుంది అనమాట. ఇంకా కదల్లా, జస్ట్ కొంతవరకే వచ్చాం. జనం చూసారా, దర్శనం లైన్లోకి వచ్చి ఇంకా అవతల నీరసం వచ్చేస్తుంది బాబోయ్, వాళ్ళకట్లా.
2:30కి ఎక్కాం లోపలికి.
3 గంటలు దాటిపోయింది, గంటన్నర కాదులేండి, అంటే టైం తెలియట్లేదు కానీ కాళ్ళు లాగేస్తున్నాయి. 3 గంటలు దాటింది మేము లైన్లోకి వచ్చి, దర్శనం లైన్లోకి వచ్చి.
జై శ్రీ కేదార్నాథ్ మహారాజ్ కే జై, జై శ్రీ కేదార్నాథ్ మహారాజ్ కే జై. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ. Once more.
నమో పార్వతీ పతే.
జై శ్రీ కేదార్నాథ్ మహారాజ్ కి ఓం నమః శివాయ.
జై! ఓం నమః శివాయ.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అక్కడ
అక్కడ దూపం వేస్తున్నారు, అది పీచు మంచిగా. ఇక్కడ బయట
ఇదిగోండి కేదార్నాథ్ టెంపుల్. అందరూ హారతికి వెయిట్ చేస్తున్నారు అనమాట అందరూ. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అంటే కేదార్నాథ్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. ఇదిగోండి మాకు ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఒక 2 నిమిషాలు అవుతుంది దర్శనం అయితే అయ్యి, చాలా అద్భుతంగా జరిగిందనమాట. మీకు తెలుసు కదా మనం ఇంత కష్టపడి వెళ్ళినందుకు మాకు అద్భుతమైన దర్శనం అయితే ఉంటుందని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈయన నేను బ్యాక్గ్రౌండ్ చూడండి, భీమశిల. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది భీమశిల అంటారు అనమాట. ఫ్రెండ్స్ భీమశిల ఫ్రెండ్స్ చూసారు కదా మన బ్యాక్ సైడ్ కేదార్నాథ్ ఇదిగోండి మందిర్. అబ్బా దర్శనం కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి మందిర్, ఇదిగోండి పర్వతాలు. శివయ్య ఇన్ని పర్వతాల మధ్యలో వెలిసావయ్యా నువ్వు. శివయ్య భీమశిల. ఈ భీమశిలకి ఒక అద్భుతమైన స్టోరీ ఉందన్నమాట.
దర్శనమైన ఆనందంలో అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లే. ఓం నమః శివాయ. స్వామివారికి ఆరతిస్తున్నారు.
తర్వాత హారతికి వచ్చాం మేము లోపలికి.
దర్శనం అయిపోయిన అనంతరము హారతి అయితే తీసుకున్నాం అనమాట.
నేనైతే హారతి ఇచ్చేటప్పుడు లోపలే ఉన్నాను.
ఓం నమ శివాయ. హలో హర నమ పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.